హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో క్యాలీఫ్లవర్తో ఒక మంచి ఈవినింగ్ స్నాక్ రెసిపీ చూపిస్తున్నా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, సౌండ్ బట్టే మీకు అర్థమైపోయి ఉంటుంది. చాలా చాలా క్రిస్పీగా వచ్చాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక వెజల్లో కొన్ని వాటర్ని తీసుకుని అందులోకి అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్ళు మరిగేటప్పుడు ఇందులోకి క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అనేవి మరీ పెద్ద సైజులో ఉండకూడదండి. ఇలా నార్మల్ సైజ్ అంటే మీడియం సైజులో కట్ చేసుకోవాలి. పొడవుగా ఉండకూడదు, అలా అని మరీ లావుగా కూడా ఉండకూడదు. ఇలా మీడియం సైజులో కట్ చేసి ఈ నీళ్ళలోకి వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోండి. అంతకన్నా ఎక్కువగా అవసరం లేదు. ఇవి మళ్ళీ ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి జస్ట్ ఒక ముప్పై శాతం వరకు ఉడికించుకుంటే చాలు. ఇలా ఒక మూడు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత వెంటనే వీటిని నీళ్ళలోంచి తీసేసి ఒక జాలి గెరటలోకి తీసేసుకోవాలి. ఇలా వెంటనే తీసేయడం వల్ల ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని కాసేపు పక్కనుంచుకుని ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి అరకప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. మైదా ఎంతైతే తీసుకున్నామో అందులో సగం వంతు కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండిని తీసుకోవాలి. ఇక నేను అరకప్పు మైదా పిండి, పావు కప్పు మొక్కజొన్న పిండిని వేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వేడివేడి నూనెను వేసి అలాగే నాలుగు పచ్చిమిర్చిని ఇలా పెద్ద చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ పిండిలో ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా ఈ పిండిని కలుపుకోవాలి. అలాగే ఇందులో కారం పొడి అనేది మీ స్పైసీనెస్కి తగినట్టు యాడ్ చేసుకోవచ్చు. సో మరీ పలుచగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపితేనే ఈ పిండి అనేది ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని ఈ పిండి అంతా ముక్కలకి బాగా కోట్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. నిదానంగా ముక్క అనేది చిదురైపోకుండా ఈ పిండి ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ముక్కలకి ఈ పిండి అనేది బాగా కోట్ అయ్యింది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటి ఇలా విడివిడిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
అలాగే ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. తక్కువ హీట్లో వీటిని వేసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. అలానే మరీ ఎక్కువ హీట్లో వేసేసినా త్వరగా మాడిపోతాయి. సో ఆయిల్ ఇలా నార్మల్గా హీట్ అయిన తర్వాత విడివిడిగా ఇలా పకోడీలాగా వేసుకొని కాసేపు కదపకుండా అలానే ఉంచేసేయండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మాత్రమే రెండో వైపుకి కూడా కలుపుకుంటూ అన్ని సైడ్లు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చి బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే క్రిస్పీగా ఫ్రై అయ్యాయని అర్థమైపోతుంది. అలాగే మంచి గోల్డెన్ షేడ్లో కూడా వస్తాయి. ఇప్పుడు వెంటనే వీటిని ఆయిల్లో నుంచి తీసేసి ఒక టిష్యూ పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో నెక్స్ట్ బ్యాచ్ కూడా సేమ్ ఇదే విధంగా విడివిడిగా ఇలా కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసుకుని మీడియం ఫ్లేమ్లో మంచి క్రిస్పీగా అయ్యి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వేడివేడిగా నిమ్మరసంని పిండుకొని పచ్చి ఉల్లిపాయలతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ప్లేట్లో వేసి చూపిస్తున్నా, చాలా చాలా క్రిస్పీగా అయ్యాయి. అండ్ తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. అలానే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.